నెల్లూరు జిల్లా కావల్లో దారుణం చోటు చేసుకుంది. ఓ మైనర్ బాలికకు గర్భం తెప్పించారు మరో యువకుడు. ఫ్రెండ్ రూముకి తీసుకువెళ్లి 7వ తరగతి చదువుతున్న ఓ బాలికకు సాయి వరుణ్ తేజ్ చౌదరి అనే వ్యక్తి ఈ దారుణానికి ఒడిగట్టాడు. కావల్లో నివాసం ఉండే ఓ వడ్రంగికి ఇద్దరు కుమార్తెలు. చిన్న కుమార్తె తన అమ్మమ్మ ఇంటికి ప్రకాశం జిల్లా దర్శికి వెళ్ళింది. ఆ దర్శిలో ఉంటున్న ఈ సాయి చరణ్ చౌదరి అనే వ్యక్తి ఈ పాపకు మాయమాటలు చెప్పి పలుసార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. తన ఫ్రెండ్ రూమ్ లో ఈ అత్యాచారం చేశాడు. దీంతో ఆమె గర్భం దాల్చింది. ఈ విషయంతో బాధపడుతున్న మైనర్ బాలికను తల్లి గుర్తించింది. ఆ తల్లి గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు పట్టించుకోకపోవడంతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆయన ఆదేశాల మేరకు case Kavali 1 town police station లో నమోదు చేసి దర్శికి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ సంఘటన ఈ కావలి పట్టణంలో సంచలనం కలిగిస్తుంది. నెల్లూరు జిల్లా కావల్లో దారుణం చోటు చేసుకుంది. ఓ మైనర్ బాలికకు గర్భం తెప్పించారు మరో యువకుడు. ఫ్రెండ్ రూముకి తీసుకువెళ్లి 7వ తరగతి చదువుతున్న ఓ బాలికకు సాయి వరుణ్ తేజ్ చౌదరి అనే వ్యక్తి ఈ దారుణానికి ఒడిగట్టాడు. కావల్లో నివాసం ఉండే ఓ వడ్రంగికి ఇద్దరు కుమార్తెలు. చిన్న కుమార్తె తన అమ్మమ్మ ఇంటికి ప్రకాశం జిల్లా దర్శికి వెళ్ళింది. ఆ దర్శిలో ఉంటున్న ఈ సాయి చరణ్ చౌదరి అనే వ్యక్తి ఈ పాపకు మాయమాటలు చెప్పి పలుసార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. తన ఫ్రెండ్ రూమ్ లో ఈ అత్యాచారం చేశాడు. దీంతో ఆమె గర్భం దాల్చింది. ఈ విషయంతో బాధపడుతున్న మైనర్ బాలికను తల్లి గుర్తించింది. ఆ తల్లి గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు పట్టించుకోకపోవడంతో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆయన ఆదేశాల మేరకు case Kavali 1 town police station లో నమోదు చేసి దర్శికి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ సంఘటన ఈ కావలి పట్టణంలో సంచలనం కలిగిస్తుంది.